కొట్టకపోయినా ఏడవడం, ఓడించారని ఏడవటం, అన్యాయమైపోయామని కింద మీద పడ్డం, అందరి మీద కుట్రలు చేసి తనపైనే కుట్రలు చేస్తున్నారని సోకాండాలు పెట్టడం జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ పరమపద సోపానాల్లో ఇవి కీలక మెట్లని చెప్పొచ్చు. వీటి గురించి నేనెందుకు ఈరోజు మాట్లాడుతున్నానంటే, ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలని ధర్నా చేస్తున్నారు. మరి ఆయన ఐదేళ్ల కాలంలో ఆయన పరిపాలనలో ఎన్ని అన్యాయాలు, ఎన్ని అక్రమాలు జరిగాయో ఆయన ఒక్కసారైనా గుర్తుకు చేసుకోవాలి. ప్రజలు తనపై జాలి చూపించి ఒక్క ఓటు వేయాలని అడుక్కోవటమే ఆయన స్టైల్. ఇప్పుడు అత్యంత ఘోరంగా ఓడిపోయిన తర్వాత కూడా అదే చేస్తున్నారు. అసలేం జరగకపోయినా ఏదో జరిగినట్లుగా ఢిల్లీలో ధర్నా దగ్గర నుంచి రాదని తెలిసినా కూడా ప్రతిపక్ష నేత హోదా కావాలని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళటం. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ అధికారాన్ని కోరుకుంటున్నారని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అధికారంలో ఉండి అలవాటు పడ్డ నేత కాబట్టి ఆయన అధికారం వైపు ఇంకా సువాసనలు పోలేదనుకోవచ్చు. అయితే ఆయన ఏపీ ప్రజలు ఘోరంగా ఓడించి ప్రతిపక్ష స్థానాన్ని కూడా కల్పించలేదు. మరి ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నటువంటి వ్యూహాలని అమలు చేయడం వల్ల ఆ పార్టీకి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి లాభం అనేది ఉండదన్నది అందరికీ తెలిసినటువంటి అంశం. ఎందుకంటే గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎన్ని హత్యలు జరిగాయన్నది అందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రజలు సుఖశాంతులను అలాగే శాంతి భద్రతలను కోరుకున్నారు కాబట్టి వైసీపీని తరిమేశారని చెప్పేసి టీడీపీ పార్టీలు అయితే చెప్పుకుంటూ వస్తున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారా, లేకపోతే మళ్ళీ రామ్ గోపాల్ వర్మ గారిని పెట్టుకొని సినిమాలు తీసి దాంట్లో సింపతి సంపాదించుకునే విధంగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారా? మొత్తానికైతే ఏపీ ప్రజలకు ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు సినిమా చూపించారనే చెప్పొచ్చు. ఒకవైపు తన ప్రభుత్వం సినిమాలు చూపిస్తూ అలాగే రామ్ గోపాల్ వర్మ గారితో సినిమాలు తీసి తానే హీరోగా మొత్తం ప్రజల మైండ్ సెట్ మార్చే విధంగా ఆయన ప్రయత్నించారు. మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.